ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుని న్యూజిలాండ్ బ్యాటర్లు ఘనంగా ప్రారంభించారు. ఆతిథ్య పాకిస్తాన్తో కరాచీ వేదికగా జరుగుతున్న ఆరంభ మ్యాచ్లో విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగారు. అయితే ఇక వాళ్ళిద్దరూ ఓపెనర్లు ఇద్దరు అద్భుతంగా చెలరేగడంతో పాకిస్తాన్ జట్టుకు భారీ స్కోర్ అయితే టార్గెట్గా వచ్చింది. నిర్ణీత యాభై ఓవర్లలో నాలుగు వికెట్లకు మూడు వందల ముప్పై పరుగుల భారీ స్కోర్ చేసింది న్యూజిలాండ్ జట్టు. అయితే will young అలాగే టామ్ లథమ్ ఇద్దరు కూడా శతకాలతో చెలరేగిపోయారు. Will young అయితే పన్నెండు ఫోర్లు ఒక సిక్స్తో నూట ఏడు పరుగులు, అలాగే టామ్ లథమ్ మూడు సిక్స్లు పది ఫోర్లతో శతకం అంటే నూట పద్దెనిమిది పరుగులు చేయగా గ్లెన్ ఫిలిప్స్ విధ్వంసకర హాఫ్ సెంచరీతో అద్భుతంగా ఆడాడు. పాకిస్తాన్ బౌలర్లు నజీం షా, హారిస్ రౌఫ్ రెండేసి వికెట్లు తీగా ఇక అబ్రార్ అహ్మద్ ఒక వికెట్ పడగొట్టాడు. ఆఖరి పది ఓవర్లలోనే న్యూజిలాండ్ నూట పదమూడు పరుగులు చేయడం గమనార్హం. మిడిల్ ఓవర్లో పాకిస్తాన్ బౌలర్లు తేలిపోయారు. ముఖ్యంగా స్పిన్నర్లు దారుణంగా విఫలమయ్యారు. అబ్రార్ అహ్మద్ ఒక వికెట్ తీగా కుల్దీప్ షా ఒక వికెట్ తీయలేకపోయాడు. హారిస్ రౌఫ్ అయితే ధారాళంగా పరుగులు ఇచ్చుకున్నాడు. మిడిల్ ఓవర్లలో పాకిస్తాన్ బౌలర్ల వైఫల్యం న్యూజిలాండ్కు చాలా కలిసి వచ్చిందనే చెప్పుకోవాలి. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన న్యూజిలాండ్కు ఆశించిన శుభారంభం అయితే ఫస్ట్లో అయితే దక్కలేదు. అయితే ఆదిలోనే ఓపెనర్లు డివాన్ కాన్వే అవుట్ అయిపోయారు. పది పరుగుల వ్యక్తిగత స్కోర్ దగ్గర అవుట్ అయిపోయాడు అనమాట. అయితే ఇక spinner Abrar Ahmed clean bowl చేశాడు. ఆ మరుసటి ఓవర్లోనే కేన్ విలియమ్సన్ కూడా అవుట్ అయిపోవడంతో ఇక పవర్ ప్లేలో న్యూజిలాండ్కు నలభై ఎనిమిది పరుగులే వచ్చాయి. అది కూడా రెండు వికెట్లు కోల్పోయి క్రీజ్లోకి వచ్చిన డారెల్ మిషర్ డారెల్ మిషర్ని కూడా హారిస్ రౌఫ్ అవుట్ చేశాడు. ఇక ఒకవైపు వికెట్లు పడినా కూడా మరోవైపు ఆచితూచి ఆడిన Will Young century half century పూర్తి చేసుకున్నాడు. అతనికి జత కలిసిన టామ్ లథమ్ పాకిస్తాన్ బౌలర్లను ఒక ఆట ఆడుకున్నాడు. ఈ ఇద్దరు వీలు చిక్కినప్పుడల్లా బంతిని బౌండరీకి తరలించారు. ముఖ్యంగా స్పిన్నర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో will young నూట ఏడు బంతుల్లో శతకాన్ని పూర్తి చేసుకోగా ఆ కాసేపటికే టామ్ లథమ్ అరవై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. సెంచరీ అనంతరం ధాటిగా ఆడే క్రమంలో will young Naseem Shah బౌలింగ్లో క్యాచ్ అవుట్ అవగా నాలుగో వికెట్కు నమోదైన నూట పద్దెనిమిది పరుగుల భాగస్వామ్యానికి తెలప తెరపడింది. ఈ రకంగా ప్రతి ఒక్క ఆటగాడు ఆ తర్వాత బాగానే ఆడుకుంటూ వచ్చినప్పటికీ కూడా ఇక భారీ స్కోర్ అయితే పాకిస్తాన్ జట్టుకు ఇవ్వడం జరిగింది.